హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, సెప్టెంబర్ 1 నుండి మారిపోతున్న షాకింగ్ రూల్స్ ఇవే. దానికి సంబంధించిన వివరాలు వీడియోలో తెలుసుకుందాము. ప్రతి నెల కొన్ని కొత్త రూల్స్ అయితే చేంజ్ అవుతుంటాయి. సెప్టెంబర్ నుంచి మారుతున్న కొత్త రూల్స్ ఏంటని తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సెప్టెంబర్ 1 నుంచి భారతదేశంలో పలు ఆర్థిక మార్పులు అయితే కనుక అమల్లోకి రానున్నాయి. వీటిలో వెండికి సంబంధించి, అలాగే ఎస్బీఐ కార్డులకు సంబంధించి, ఎల్పిజి గ్యాస్ సంబంధించి, ఏటీఎంస్ గురించి ఇలాగా చాలా వరకు మార్పులు అయితే రానున్నాయి. ఈ మార్పులు రోజువారీ ఇంటి ఖర్చులను, బడ్జెట్ను కూడా ప్రభావితం చేయనున్నాయి. సెప్టెంబర్ 1 నుంచి మీ ఇంటికి సంబంధించి బడ్జెట్, రోజువారీ ఖర్చులను ప్రభావితం చేసే పలు మార్పులు అమల్లోకి రానున్నాయి. ముఖ్యంగా వెండికి సంబంధించి ఆ హాల్ మార్కింగ్ అనేది అయితే ఏర్పాటు చేయబోతున్నారు. అలాగే ఎస్బీఐ కార్డులపై కూడా ఛార్జీలు, ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ధర సవరణలు, ఏటీఎం ఉపసంహరణ ఛార్జీలు, అలాగే ఎఫ్డి వడ్డీ రేట్లలో సాధ్యమయ్యే మార్పుల గురించి అన్ని వినియోగదారులకు నేరుగా కూడా ఈ యొక్క మార్పులు అయితే ప్రభావితం చేయనున్నాయి. ఫస్ట్ చూసినట్లయితే బంగారం మాదిరిగానే వెండికి కూడా, అంటే బంగారంకి అయితే కనుక ఇప్పటి వరకు హాల్ మార్క్ అయితే వేయడం జరుగుతుంది. ఇక అదే విధంగా వెండికి కూడా తప్పనిసరిగా హాల్ మార్కింగ్ను విస్తరించడానికి ప్రభుత్వం అయితే సన్నాహాలు చేస్తోంది. ఈ హాల్ మార్క్ అనేది అయితే కనుక ఆ యొక్క బంగారం లేదా వెండికి సంబంధించి స్వచ్ఛత, అన్ని క్యారెక్టర్లు ఉంది, అన్ని క్వాలిటీకి సంబంధించి హాల్ మార్క్ అయితే వేస్తుంటారు. ఇక ఇప్పటివరకు బంగారానికి ఉండేది, ఇక త్వరలోనే వెండికి కూడా హాల్ మార్క్ అయితే వేయబోతున్నారు. ఇలా హాల్ మార్క్ వేయడం ద్వారా వెండి మార్కెట్కి ఎక్కువ పారదర్శకతను తీసుకురావడం ఈ చర్య లక్ష్యం అంటున్నారు. ఈ చర్య ఈ విశ్వసనీయతను పెంచుతుందని భావిస్తున్నప్పటికీ ఇది వెండి ధరలను కూడా ప్రభావితం చేస్తుందని నిపుణులు అంటున్నారు. వెండి ఆభరణాలు కొనాలని లేదా పెట్టుబడి పెట్టాలని ప్లాన్ చేస్తున్నవారు ఈ కొత్త నియమాలను అయితే గుర్తించుకోవాల్సి ఉంటుంది. అలాగే నెక్స్ట్ ఎస్బీఐకి సంబంధించి ఒక రూల్ అయితే మారబోతోంది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించి చూస్తే కార్డుదారులు సెప్టెంబర్ 1 నుంచి సవరించిన నిబంధనలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆటో డెబిట్ కనుక విఫలమైతే ఇప్పుడు 2% జరిమానా విధించబడుతుంది. అంటే కొన్ని కొన్ని ఆటోమేటిక్గా అమౌంట్లు అయితే కట్ అవుతుంటాయి. ప్రతి నెల బ్యాంక్ అకౌంట్లోకి లోన్లు కానీ ఏమైనా కట్ అవుతూ ఉంటాయి. ఆ టైంలో మీ యొక్క అకౌంట్లో అమౌంట్ లేనట్లయితే కనుక ఆటో డెబిట్ విఫలమై మీ అకౌంట్లో అమౌంట్ లేకపోతే అప్పుడు మీ అకౌంట్ నుంచి 2% జరిమానా పెనాల్టీ విధించబడుతుంది. అలాగే అంతర్జాతీయ లావాదేవీలు అదనపు ఛార్జీలను కూడా ఆకర్షించవచ్చు అంటున్నారు. ఇక ఇంధన కొనుగోళ్లు, ఆన్లైన్ షాపింగ్ కూడా అధిక రుసుములు అనుభవించవచ్చు. ఇదే సమయంలో రివార్డు పాయింట్ల విలువను తగ్గించవచ్చు. జరిమానాలను నివారించడానికి ఖర్చులను జాగ్రత్తగా ట్రాక్ చేయాలని చెప్పేసి వినియోగదారులకు అయితే సూచిస్తున్నారు. ఇక అలాగే నెక్స్ట్ చూస్తే ప్రతి నెల 1వ తేదీనే ఎప్పట్లాగే చమురు కంపెనీలు సెప్టెంబర్ 1న దేశీయ ఎల్పిజి సిలిండర్ కొత్త ధరలను ప్రకటిస్తాయి. ప్రపంచ ముడి చమురు ధరలు కంపెనీల లెక్కలకు అనుగుణంగా ధరలకు హెచ్చుతగ్గులు లోనవుతాయి. ధరల పెంపు వంటగది బడ్జెట్లపై ఒత్తిడి. అంటే సాధారణంగా మనకు ప్రతి నెల కూడా వంట గ్యాస్ సిలిండర్ ధరలు కమర్షియల్ కానీ లేకపోతే ఇంట్లో వాడుకుని కానీ పెరగడం తగ్గడం జరుగుతూ ఉంటుంది. ఒక్కోసారి ఈ వంటింటి సిలిండర్ తగ్గుతూ ఉంటుంది, లేదా ఒక్కోసారి కమర్షియల్ సిలిండర్ ధర తగ్గుతుంటుంది, లేదా పెరిగే అవకాశం కూడా ఉండవచ్చు. ఇక అలాగే కొన్ని బ్యాంకులు సెప్టెంబర్ 1 నుంచి ఏటీఎం వినియోగంపై కొత్త నిబంధనలు అమల్లో చేయనున్నాయి. నిర్దేశించిన నెలవారీ పరిమితి మించి విత్డ్రా చేసుకునే కస్టమర్లు అధిక లావాదేవీ ఛార్జీలను ఎదుర్కోవాల్సి రావచ్చు. అంటే మనకి ప్రతి నెల 4 నుంచి 5 ట్రాన్సాక్షన్స్ అయితే ఫ్రీ ఇస్తుంటారు. ఇక దాటి ఎక్కువ తీసుకున్నట్లయితే ఎక్స్ట్రా ఛార్జీలను ఎదుర్కోవాల్సి రావచ్చు. బ్యాంకులు ఎక్కువ డిజిటల్ స్వీకరణ కోసం ప్రయత్నిస్తుందని అదనపు ఖర్చులు నివారించడానికి అనవసరమైన ఏటీఎం ఉపసంహరణలు తగ్గించాలని నిపుణులు సలహా ఇస్తున్నారు. అంటే మొత్తం ఆన్లైన్ పేమెంట్లే చేయడానికి మొగ్గు చూపుతున్నాయి, అక్కర్లేకపోతే ఏటీఎంను వాడొద్దు అన్నట్టుగానే సలహా ఇస్తున్నారు. సో ఇవి సెప్టెంబర్ 1 నుంచి మారుతున్న కొన్ని కొత్త రూల్స్ అయితే కనుక ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.